Hi JEE aspirants and parents, welcome back to my channel. మరి JEE examination అయితే 22, 23, 24కి అయితే ప్రతి ఒక్కరు అడ్మిట్ కార్డ్స్ అయితే డౌన్లోడ్ చేసుకున్నారు. 28, 29 వాళ్ళకి, 30 వాళ్ళకి తర్వాత వస్తాయి. మరి అదేవిధంగా అప్లికేషన్ నంబరు, మరి రోల్ నెంబర్ ఇవన్నీ మీరు వచ్చినాయి. మీరు ప్రతి ఒక్కరు కూడా ప్రింట్అవుట్స్ అయితే తీసుకోండి. 2-3 కలర్ జిరాక్స్ తీసుకోవాలి. మరి తీసుకున్న తర్వాత సెంటర్ ఇవన్నీ, ఎగ్జామినేషన్ సెంటర్ ఇవన్నీ తీసుకున్నాం కదా. మరి చూసుకున్న తర్వాత ఇన్స్ట్రక్షన్స్ కొన్ని ఇవ్వటం జరిగింది. ఈ ఇన్స్ట్రక్షన్స్ కంపల్సరీగా ఫాలో అవ్వాలి. ఈ ఫాలో అవ్వకపోతే మిమ్మల్ని ఎగ్జామినేషన్ రాయనివ్వరు. They won't allow into the examination hall. ప్రతి ఒక్కరు everybody has to read the instruction thoroughly మరి రీడ్ చేయాలి. మరి candidate important instructions for candidates అని ఇక్కడ ఇవ్వటం జరిగిందనమాట. Important instructions for candidates. మరి అదేవిధంగా ఇన్స్ట్రక్షన్స్ వన్ బై వన్ బ్రీఫ్గా చూద్దాం. The candidate must reach the center at the time as indicated against the reporting time. Reporting time already మనకి ఆల్రెడీ 7:30కి ఇచ్చారు కదా, 7:30 లోపు మార్నింగ్ సెక్షన్లో అయితే వెళ్ళిపోయింది, అక్కడ గేట్ దగ్గరికి వెళ్ళిపోయింది. ఈవినింగ్ అయితే ఆఫ్టర్నూన్ అయితే 1:30 లోపు అయితే మీరు దగ్గర ఉండండి. No candidate should adopt any unfair means indulge any unfair examination practice. Malpractice అయితే ఏం చేయకూడదు, మిమ్మల్ని డిబార్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. No candidate shall be permitted to enter the after the gate closing time. Gate closing ఎప్పుడు చేస్తారు? 8:30కి చేస్తారు, 9 గంటల ఎగ్జామినేషన్ అయితే. అదేవిధంగా 2:30 చేస్తారు మధ్యాహ్నం. ఈ 2:30, 9:30, 8:30 మధ్యలో వాళ్ళు అలో చేయరు. ఇక్కడ మీకు గుర్తుపెట్టుకోండి, ఏ సీఎం రికమెండేషన్ కానీ, ఏ ఎమ్మెల్యే రికమెండేషన్ కానీ, ఏ కార్పొరేట్ రికమెండేషన్ కానీ పనిచేయదు, గుర్తుపెట్టుకోండి. ఎన్టీఏ అంటే ఎన్టీఏ, ఎన్టీఏ ఇది central government organisation. State government organisation వాళ్ళని వీళ్ళని రికమెండేషన్ చేసి ఏ పోలీస్ రికమెండేషన్, ఏ డిఎస్పీ, ఎస్పీ రికమెండేషన్, ఎవరి రికమెండేషన్ కూడా పని చేయదు, అది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరి టయానికి వెళ్ళటం నేర్చుకోండి. ఆ టైంలో మరి ఎవరో మినిస్టర్ వచ్చి, మినిస్టర్ చెప్పినా, సెంట్రల్ మినిస్టర్ ఎవరు చెప్పినా వినరు. ఎందుకంటే వాళ్ళు టైం అంటే టైం. స్టేట్ గవర్నమెంట్ అంటే వింటారేమో కానీ మీరు టైం అంటే time. No candidate shall be permitted to leave the examination before end of the examination. మనకి 9 నుంచి 12కి 5 కదా, 12 గంటలు 12 గంటల 10 నిమిషాలకు మాత్రమే వదులుతారు మిమ్మల్ని, గుర్తుపెట్టుకోండి. 12 అయితేనే వదులుతారు, 12కి 12th before వదలరు, 6 గంటలు అయితేనే వదులుతారు. లాస్ట్ ఇయర్ ఏమైందంటే 6 గంటల 30 నిమిషాల వరకు వాళ్ళు వెయిట్ చేసి 6:30కు వదిలేరు కొంతమంది స్టూడెంట్స్ని. అలాంటి విచిత్రాలు మనం చూసాం ఎన్టీఏ వాళ్ళు. అదేవిధంగా మరి upon completion of the examination please wait instruction from the invigilator and don't get up on your seat. మీ సీట్ ఎగ్జామినేషన్ అయిన తర్వాత మీ సీట్లో నుంచి మీరు లెగవద్దు. Everybody has to sit in his own సీట్లోనే కూర్చోవాలి, ఎక్కడైతే అటు కూర్చోవాలి. అటు ఇటు రోమ్ చేయటం కానీ కొంతమంది అటు ఇటు తిరుగుతూ ఉంటారు, అలా ఏం చేయొద్దు. The candidate will be permitted to move out at a time only. అందరినీ ఒకేసారి బయటికి పంపిస్తారు, అందరినీ ఒకేసారి బయటకు. మీకు 12:30, 12, 12:30 అవ్వచ్చు. అందరూ స్టూడెంట్స్ బయటికి రావడానికి 12:30 వస్తారు. ఆ టైంకి పేరెంట్స్ గేట్ దగ్గర ఉండాలి, గేట్ దగ్గర ఉండాలి. All candidates are required to download and read careful instruction given by ఆ అడ్మిట్ కార్డు. మీరు డౌన్లోడ్ చేసుకోండి, కలర్ జిరాక్స్ తీసుకోండి, కలర్ ప్రింట్అవుట్ తీసుకోండి, మరి ఇన్స్ట్రక్షన్స్ అన్ని క్లియర్గా చదువుకోండి.
The admit card consist of the page 1 contains the center details, self regulation. Page 2 important. ఇప్పుడు పేజ్ 2లో ఉన్నాం మనం. మరి page 3 important advisory, page 4 declaration for non Aadhaar candidates. మరి అదేవిధంగా మరి instruction number 8, admit card is provisional subject to satisfy the eligibility condition. ఇది ప్రొవిజనల్ మాత్రం, ఇది అడ్మిట్ కార్డ్ అనేది టెంపరీ, దీన్ని మాత్రం క్యాన్సిల్ చేసే అధికారం కూడా ఎన్టీఏ వాళ్ళకి ఉంది. The candidates are advised to verify the location, test venue in day and advance so that they don't face any problems and the rest. మీరు ఏం చేస్తారంటే క్యాండిడేట్స్, మీరు ఎగ్జామినేషన్ సెంటర్ మనకి 22 ఎగ్జామినేషన్ అమ్మ. ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తుంది 19. ఈరోజు మీరు వెళ్ళి ఎగ్జామినేషన్ సెంటర్ మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇవాళ కానీ రేపు కానీ ఎల్లుండి కానీ 20, 21, 21ని ఎల్లుండి చెక్ చేసుకోండి. మండే కానీ మీరు చెక్ చేసుకోండి. రేపు 20వ తారీఖు, మండే 20వ తారీఖు, ట్యూస్డే 21 అవుతుంది. మీరు ఎగ్జామినేషన్ చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు డే అడ్వాన్స్కి వెళ్ళి అసలు ఎగ్జామినేషన్ ఏ గల్లీలో ఉందంటే గూగుల్ని నమ్ముకోవద్దు. ఇక్కడ గూగుల్ని అనేది ఎట్టి పరిస్థితుల్లో నమ్ముకోవద్దు. గూగుల్ లొకేషన్స్ చాలా రాంగ్ ఇస్తాయి. తర్వాత మీరు గూగుల్ కంపెనీ మీద మీరు చేసినా కానీ ఉపయోగం లేదు. నన్ను గూగుల్ డైరెక్షన్ రాంగ్ చేసింది, అలా చాలా వీడియోస్ కూడా ఉన్నాయి. నేను వేరే చోటకి వెళ్ళాను, వేరే ఫారెస్ట్లోకి పంపించింది, మరి వేరే నదిలోకి పంపించడం, ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. గూగుల్ని నమ్మకూడదు. If religion custom require the వేరే specific attire and please visit the center early, go through the checking. అంటే మీరు ఎవరైనా మరి ముస్లిమ్స్ ఉంటే వాళ్ళ యొక్క బట్టలు కానీ అవన్నీ చెక్ చేస్తూ ఉంటారు. మీరు ముందుగానే అడ్వాన్స్ అండి. No candidate would be allowed to enter examination without admit card and valid ID proof. మీరు అడ్మిట్ కార్డ్ ఒకటి తీసుకెళ్ళాలా, ఇదే సేమ్ ఇది ప్రింట్అవుట్ తీసుకెళ్ళాలా, self declaration, admit card, Aadhaar card, ఈ రెండు అయితే సరిపోతాయి. అడ్మిట్ కార్డు, ఆధార్, ఒక పెన్ను, ఒక పెన్ అంతే, ఒక పెన్ను, వాటర్ బాటిల్, ఇంకేం అవసరంలా. తర్వాత all the examination center అది గుర్తుపెట్టుకోండి. మరి అది ఒకటి చూసుకోండి. మరి all the examination centers under the CC of surveillance సీసీటీవీలో ఉంటాయి. మరి candidate will permitted to carry only ID following. మీ యొక్క personal water bottle, transparent water bottle ఒకటి తీసుకోండి. ట్రాన్స్పరెంట్ క్లియర్గా వాటర్ కనబడాలి, అది గుర్తుపెట్టుకోండి. సింపుల్ ట్రాన్స్పరెంట్ బాల్ పెన్ అంటే 5 రూపీస్ పెన్ కానీ 10 రూపీస్ కానీ సింపుల్గా ఉంటాయి, పెద్ద హంగామా కాస్ట్లీ పెన్ వద్దు. అడ్మిట్ కార్డ్ డౌన్లోడింగ్ ఎన్టీఏ, ఇది A4 size పేపర్లో 2 పేపర్స్ తీసుకోండి, 1 పేపర్ తీసుకోండి. Additional passport size photograph pasting and attendance sheet. Attendance sheets మీద మరి ఆల్రెడీ మన సెల్ఫ్ డిక్లరేషన్ మీద ఒకటి కదా, అటెండెన్స్ షీట్ మీద ఒకటి. మీరు ఒకటో రెండో జేబులో పెట్టుకెళ్ళండి. ఒరిజినల్ ఐడి ప్రూఫ్, ఆధార్ అయితే తీసుకెళ్ళండి. Before reaching center candidate must enter the details of self declaration, eligible thumb impression, appropriation, admit card, ఇవన్నీ లెఫ్ట్ హ్యాండ్ తంబు పెట్టాలి. ప్యాను, ఆధార్ కార్డు ఇవన్నీ తీసుకుని వెళ్ళాలి.
తర్వాత మరి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటే వాళ్ళ యొక్క సర్టిఫికేట్ ఎక్స్ట్రా 20 మినిట్స్ ఇస్తారు. దానికి సంబంధించిన certificate, doctor certificate. Candidate goes bio break issued frisking, biometric పెట్టాలి. మీరు పాస్కి వెళ్తుంటే, ఎవరైనా టాయిలెట్కి వెళ్తుంటే బ్లాంక్ పేపర్ షీట్స్ వాళ్ళే ఇస్తారు ఎగ్జామినేషన్ హాల్లో. వచ్చేటప్పుడు వాళ్ళని ఇక్కడ డ్రాప్ చేసి రావాలి డ్రాప్ బాక్స్లో వితౌట్, లేకపోతే మీ యొక్క ఆన్సర్స్ని ఎవాల్యుయేట్ చేయరు. ఇది స్టూడెంట్స్, మరి ఈ యొక్క రూల్స్ అని రెగ్యులేషన్ అని మీరు ఫాలో అవ్వండి. Last, if any stage found in candidate has submit multiple applications, ఇది candidate ensure question paper available computer screen అండి. And duly filled admit card must be dropped design in or drop box while leaving examination or without failure. అది స్టూడెంట్స్, మరి ఈ రూల్స్ అన్ని ఫాలో అవ్వండి, లేకపోతే మిమ్మల్ని ఎగ్జామినేషన్ డిబార్ చేస్తారు. All the best student, thank you, bye.